కాళేశ్వరం పంప్ హౌస్లపై PC Ghosh కమిషన్ విచారణ చేపట్టింది. పంప్ హౌస్ల ఎస్ఈలు, ఈఈలు కమిషన్ను విచారించింది. మొత్తం పద్నాలుగు మంది ఇంజనీర్స్ ను కమిషన్ ప్రశ్నించింది. పదహారో తేదీలోపు అఫిడవిట్లను సమర్పించాలంటూ కమిషన్ ఆదేశించింది. Kaleshwaram project chief audit officer పద్మావతిని కూడా కమిషన్ వివరాలు అడిగి తెలుసుకుంది. ఎక్స్పర్ట్ కమిటీ నుంచి కమిషన్ కు రిపోర్ట్ అందింది. ఇప్పటి వరకు ఇరవై ఏడు అఫిడవిట్లను PC Ghosh కమిషన్ స్టడీ చేసింది. అన్ని అఫిడవిట్లను పరిశీలించిన తర్వాత పలువురికి నోటీసులు ఇవ్వబోతోంది Kaleshwaram project commission. Kaleshwaram pump హౌస్లపై PC Ghosh commission విచారణ చేపట్టింది. పంప్ హౌస్ల ఎస్ఈలు, ఈఈలను కమిషన్ విచారించింది. మొత్తం పద్నాలుగు మంది ఇంజనీర్స్ ను కమిషన్ ప్రశ్నించింది. పదహారో తేదీలోపు అఫిడవిట్లను సమర్పించాలంటూ కమిషన్ ఆదేశించింది. Kaleshwaram project chief audit officer పద్మావతిని కూడా కమిషన్ డీటెయిల్స్ అడిగి తెలుసుకుంది. ఎక్స్పర్ట్ కమిటీ నుంచి కమిషన్ కు రిపోర్ట్ అందింది. ఇప్పటి వరకు ఇరవై ఏడు అఫిడవిట్లను PC Ghosh కమిషన్ స్టడీ చేసింది. అన్ని అఫిడవిట్లను పరిశీలించిన తర్వాత పలువురికి నోటీసులు ఇవ్వనుంది కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్.